ట్రైన్లో ప్రయాణం చేస్తున్న దేవాగ్రత్త చాలా ప్రశాంతంగా కూర్చుని విండో నుంచి బయటికి చూస్తూ ఉన్నాడు. తన దగ్గరికి టోనీ కాకి వచ్చాడు. Hi, I'm Tony. Hi, hello, I'm Deva. అలా ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. ఈ సంతోషానికి కారణం క్రిస్మస్ పండుగ టోనీ. యా, ఆఫ్కోర్స్, పండగంటేనే సంతోషం కదా. మా ఫ్రెండ్స్కి మాత్రం క్రిస్మస్ పండుగ చాలా స్పెషల్. ఓ, ఏంటా స్పెషల్? ఈ పండుగ రోజుని నేను, రాజుకాకి, రాణి పిచ్చుక, శశి పావురం, మీనా చిలుక, స్మైలీ కొంగ అందరం కలుసుకున్నది. అందుకే ప్రతి సంవత్సరం ఈ క్రిస్మస్ పండుగను మేము కలుసుకున్న చోట చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. Wow, it's really good. ప్రతి సంవత్సరం క్రిస్మస్ రోజు రాత్రి కలుసుకుని ఏదైనా కొత్తగా చేద్దాం అనుకుంటూ ఒక చిన్న ట్రీట్, ఒక మంచి మెమరీని క్రియేట్ చేసుకుంటాం. అంతేకాకుండా చీటీలు వేసుకుని ఆ చీటీలో ఎవరికి శాంతాక్లాస్ పేరు వస్తే వాళ్లు శాంతాక్లాస్ వేషం వేసుకుని అందరికీ గిఫ్ట్స్ ఇవ్వాలి. భలే సరదాగా ఉంటుంది. మీరు చెప్తుంటే నాకు కూడా మీతో జాయిన్ అవ్వాలని ఉంది. ఓ, విత్ ప్లెజర్ టోనీ. మరి మీ మిగతా ఫ్రెండ్స్ ఎక్కడున్నారు? ఎవరి వీల్ని బట్టి వాళ్ళు బయలుదేరతారు. కానీ అందరం క్రిస్మస్ రోజు రాత్రి 11 గంటలకి కలుసుకుంటాం. గ్రాండ్గా క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటాం అంటూ తమ ఫ్రెండ్షిప్ గురించి గొప్పగా చెప్పడం మొదలుపెట్టాడు. సరిగ్గా అప్పుడే కంప్యూటర్ ముందు కూర్చున్న రాజుకాకి ఫోన్లో, రాణి, మనం కలుసుకునే చోటు, సమయం గుర్తున్నాయి కదా? తన ఇంట్లో ఉన్న రాణి పిచ్చుక, అబ్బా గుర్తున్నాయిలేరా, ప్రతి ఏడాది నేనే కదా ముందుగా వెళ్ళి మనం కలుసుకునే చెట్టు దగ్గర క్లీన్ చేస్తుంది, డెకరేషన్ చేస్తుంది. నీకేమీ తెలియనట్టు బిల్డప్ ఇస్తున్నావు. నీతో ఇదే నే ప్రాబ్లం. గుర్తుంది కదా అని అడిగినందుకు ఇన్ని డైలాగులు చెప్తున్నావు. గుర్తుందని చెప్తే సరిపోతుంది కదా. ఏడ్సావ్లే, మన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి కనుక్కున్నావా? ఎవరైనా బయలుదేరారా? శశి మీనాతో మాట్లాడాను. స్మైలీ నెంబర్ కలవడం లేదు. దేవాకి ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడతాను. సరే, ముందా పనిచేయి. సరే కాని గిఫ్ట్స్ కొన్నావా? ఇంకా లేదే, బయలుదేరేటప్పుడు కొంటాను. మరి నువ్వు? నేను నిన్ననే కొనిపెట్టుకున్నాను. రెడీ అయి బయలుదేరతాను. ఇప్పుడు నేను దేవాగ్రత్తతో మాట్లాడతాను. మాట్లాడు, అసలే వాడికి బద్ధకం ఎక్కువ అని రాణి పిచ్చుక ఫోన్ పెట్టేసింది. రాజుకాకి వెంటనే దేవాగ్రత్తకి ఫోన్ చేశాడు. అప్పుడు దేవాగ్రత్త ట్రైన్లో టోనీ కాకితో మాట్లాడుతున్నాడు. కాల్ను రిసీవ్ చేసుకున్నాడు. చెప్పరా రాజు, ఎక్కడున్నారా? ట్రైన్లో ఉన్నారా? ఎక్కడికి పోతున్నావు? ఆ గోదాట్లోకిరా, నువ్వు కూడా వస్తావా? వెళ్ళు వెళ్ళు, బద్ధకం పోవాలని 3 సార్లు మునుగు. నిజం చెప్పరా? నిజంరా, ట్రైన్లో ఉన్నాను. ఇప్పుడే టోనీ అని ఒక ఫ్రెండ్ పరిచయమయ్యాడు. మన క్రిస్మస్ సెలబ్రేషన్స్ గురించి చెప్పాను. చాలా ఎక్సైట్ అయ్యాడు. మన క్రిస్మస్ సెలబ్రేషన్స్లో తను కూడా జాయిన్ అవుతానన్నాడ్రా. వావ్, నువ్వు సూపర్రా, తనని తీసుకునిరా, ఆలస్యం చేయకుండా నువ్వు కూడా వచ్చేయ్ అని ఫోన్ పెట్టేశాడు. సమయం అలా గడుస్తూ ఉంటుంది. రాత్రి 10 గంటల తర్వాత మీనా చిలుక, రాణి పిచ్చుక ఒక చెట్టు దగ్గరికి వచ్చారు. కొవ్వొత్తుల దీపాల వరసలు, చిన్న చిన్న స్టార్లెట్స్, మృదువుగా వినిపిస్తున్న మ్యూజిక్, కలర్ఫుల్ లైట్స్తో వెలిగిపోతున్న క్రిస్మస్ ట్రీ అక్కడి వాతావరణం క్రిస్మస్ పండుగకి రెడీ అయినట్టుగా కనిపించింది. Happy Christmas Rani, happy Christmas Meena, happy Christmas Deva, happy Christmas రా. దేవా, ఇదంతా నువ్వే డెకరేషన్ చేశావా? అవునే, ఎలా ఉంది? సింప్లీ సూపర్ రా. వావ్, ఇదంతా ఎలా? యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా అంటూ దేవాగ్రద్ద గర్వంగా నవ్వేశాడు. రాణి పిచ్చుక టోనీ కాకిని చూసి, తనెవర్రా? సారీ, పరిచయం చేయటం మర్చిపోయాను. తన పేరు టోనీ. నాకు ట్రైన్లో పరిచయమయ్యాడు. మన ఫ్రెండ్షిప్ గురించి, మనం ప్రతి ఏడాది ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ క్రిస్మస్ పండుగ గురించి చెప్పాను. అంతే, తను కూడా మనతో జాయిన్ అవుతానని చెప్పాడు. ఏమాత్రం ఆలోచించకుండా తీసుకొచ్చేశాను. రాణి పిచ్చుక, మీనా చిలుక టోనీ కాకిని పరిచయం చేసుకున్నాయి. కొద్దిసేపటికే రాజు కాకి, స్మైలీ కొంగ, వసీపావురం వచ్చారు. Wow, decoration super! మన దేవానే చేశాడు. రియలీ? నేను నమ్మను. నమ్మాలి, నేనే చేశానే. Thanks రా రాజు. ఇదంతా చూస్తుంటే నీలో ఉన్న బద్ధకం పోయిందన్నమాట. పోయిందిలే కాని కేక్ తెచ్చావా? నువ్వు తెమ్మని చెప్పిన తర్వాత తీసుకురాకుండా ఉంటానా దేవా? అయితే నీ మతిమరుపు కూడా పోయిందన్నమాట. పూర్తిగా పోయిందిరా. ప్లమ్ కేక్ తీసుకొచ్చాను. క్రిస్మస్ అంటేనే ప్లమ్ కేక్, ప్లమ్ కేక్ అంటేనే క్రిస్మస్. అందరూ హాట్ కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు చెప్పండి, ఎవరెవరు ఏ ఏ మంచి పనులు చేశారు, ఎవరు దేనిని వదిలిపెట్టారు, ఈ ఇయర్ మొత్తం లైఫ్ ఎలా గడిచింది చెప్పండి. మంచి పనులు చేయటమేమిటి, వదిలిపెట్టడమేమిటి, నాకేం అర్థం కావటం లేదు. నువ్విప్పుడే కదా మా ఫ్రెండ్షిప్లోకొచ్చింది. నెమ్మది నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి. నేను నా బద్ధకాన్ని పూర్తిగా వదిలేశాను. ఆకలితో అల్లాడుతున్న పేదవాళ్లకి నా వంతు సేవగా ఒక పూట అన్నం పెడుతున్నాను. నాకు కూడా పూర్తిగా మతిమరపుపోయింది. అన్నీ గుర్తుపెట్టుకుంటున్నాను. ఎవరు ఏమడిగినా ఠక్కున చెప్పేస్తున్నాను. ఒక పాపను చదివిస్తున్నాను. నేను నా కోపాన్ని పూర్తిగా తగ్గించుకున్నాను. ఇరుగు పొరుగువారితో ప్రేమగా ఉంటున్నాను. అభిమానంగా మాట్లాడుతున్నాను. ఇప్పుడందరూ నన్ను నవ్వుతూ పలకరిస్తున్నారు. నేను అబద్ధాలు చెప్పడం మానేశాను. నిజాలే చెప్తున్నాను. నేను చేస్తున్న పనిలో నిజాయితీగా ఉంటున్నాను. మీరేం మాట్లాడుతున్నారో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావటం లేదు. ఈ క్రిస్మస్ పండుగ యేసుక్రీస్తు పండుగ. పొరుగువారిని ప్రేమించమని, తప్పు చేసిన వాళ్లని క్షమించమని, పేదవాళ్లని, ఆకలితో ఉన్నవాళ్లని ఆదరించమని, అబద్ధాలు మాట్లాడకుండా నిజం చెప్పాలని, శాంతి, సత్యం, విశ్వాసం, మానవతా వంటి విలువలను పాటించాలని యేసుక్రీస్తు చెప్పారు. వాటిని మనం అనుసరిస్తూ ఈ క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కేక్ కటింగ్ టైం అవుతుంది, చీటీలేద్దాం. అవునవును, మాటల్లో పడి మనం చీటీల విషయం మర్చిపోయాం అంటూ అందరూ కలిసి చీటీలు వేశారు. రాణి పిచ్చుకకి శాంతాక్లాస్ అని చీటీ వచ్చింది. సంతోషంగా, వావ్, ఈసారి శాంతాక్లాస్ చీటీ నాకే వచ్చింది. ఇప్పుడు నేను శాంతాక్లాస్ని. నేను తెచ్చిన గిఫ్ట్స్ ఇచ్చేస్తాను అని చెప్పింది. అందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. ఆలస్యం చేయకుండా రాణి పిచ్చుక శాంతాక్లాస్ వేషం వేసుకుని అందరికీ గిఫ్ట్స్ ఇచ్చింది. వాటిని తీసుకుని అందరూ ఎంతో సంతోషపడ్డారు. మధ్యరాత్రి 12 గంటలు కావడంతో క్రిస్మస్ కేక్ కట్ చేయాలని కేక్ పెట్టారు. అందరూ కలిసి కౌంట్డౌన్ మొదలుపెట్టారు. 3, 2, 1, merry Christmas అంటూ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. తర్వాత రాజుకాకి గిటార్ తీసుకుని క్రిస్మస్ సాంగ్స్ ప్లే చేయగా రాణి పిచ్చుక, శశిపావురం, స్మైలీ కొంగ డాన్స్ చేస్తుంటే దేవాక్రత్త వీడియో తీస్తున్నాడు. టోనీ కాకి మాత్రం వారందరినీ చూస్తూ నవ్వుకుంటూ తనలో తాను, ఇదే అసలైన క్రిస్మస్ స్పిరిట్, మనుషుల మధ్య ఆనందం, అనుబంధం అని అనుకున్నాడు. కాసేపటి తర్వాత అందరూ రిలాక్స్ అయ్యారు. ఇన్నేళ్ల తర్వాత కూడా మనం ఇలా కలిసి ఉంటున్నాము అంటే అందుకు కారణం క్రిస్మస్ పండుగ రోజున మనం కలవడం. ఇది మన అదృష్టం. మన లైఫ్ స్టైల్స్ వేరువేరైనా మన హృదయాల్లో ఈ ఫ్రెండ్షిప్ మాత్రం ఒకటే. ప్రతి క్రిస్మస్కి ఇలాగే కలుద్దాం, ఇది మన ప్రామిస్. ఈ క్రిస్మస్ రోజున మనం పాడే సాంగ్స్, వేసుకునే జోకులు, చేసే అల్లరి, ఇవన్నీ మన బంధాన్ని ఇంకా బలపరుస్తున్నాయి. ఈరోజు నాకు చాలా స్పెషల్. నేను ఈ మెమరీని ఎప్పటికీ మర్చిపోలేను. నెక్స్ట్ ఇయర్ నేను కూడా వస్తాను. మరింత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం. అలా ఆ ఫ్రెండ్స్ క్రిస్మస్ రాత్రిని నవ్వులతో, ప్రేమలతో, జ్ఞాపకాలతో నింపుకున్నారు. ఆ క్రిస్మస్ రాత్రి రెడ్ అండ్ గ్రీన్ లైట్స్ మధ్య ఆ ఫ్రెండ్స్ హృదయాల్లో ఒక మధురమైన మెమరీగా నిలిచిపోయింది. ఇలా క్రిస్మస్ని అందరూ తమ స్నేహంతో, నవ్వులతో, ప్రేమతో అద్భుతంగా సెలబ్రేట్ చేసుకోవాలని అందరం కోరుకుందాం. మీ అందరికీ మెరీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీరు కూడా క్రిస్మస్ను ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏమిటండి మీరనేది? వ్యాపారం చేస్తారా? అవును రాణి, నష్టాలతో ఎంతకాలం ఈ వ్యవసాయం చేస్తాను చెప్పు. మనకొచ్చిన పని అదే కదండి. నచ్చిన పనిని పక్కన పెట్టి ఏమాత్రం తెలియని వ్యాపారం చేయటం ఎందుకండి? బతకడానికి ఏదో ఒకటి చెయ్యాలి కదా రాణి. ఉన్నది చిన్న పొలం. వర్షం పడితేనే పంట వస్తుంది, లేదంటే అప్పులు పెరుగుతాయి. ప్రతిసారి కొత్త పంట వేసినా లాభం కన్నా నష్టమే ఎక్కువగా వస్తోంది. ఒకసారి వరద, మరోసారి ఎండ. ఇలా ప్రకృతి కూడా మనకి ఎన్నో పరీక్షలు పెడుతూనే ఉందిగా. మీరనేది కూడా నిజమే. బాగా తెలిసిన వ్యవసాయంలోనే మనం నష్టాలను చూస్తున్నాం, అప్పులను చేస్తున్నాం. మరి కొంచెం కూడా తెలియని వ్యాపారం వైపు వెళ్తున్నాం కదా, ఇంకెంత నష్టపోతామోనని భయంగా ఉందండి. మరి నన్నేం చేయమంటావు రాణి? ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉండమంటావా చెప్పు రాణి. నువ్వు చెప్పినట్టు ఇంట్లోనే ఉంటాను. కోపం తెచ్చుకోకండి. ఏ పని చేయకుండా ఇంటి దగ్గరే ఉండమని నేనెందుకు చెప్తాను చెప్పండి. పని చెయ్యాలి, కట్టుకున్న భార్యని పోషించాలి, పుట్టబోయే పిల్లల కోసం దాచిపెట్టాలిగా. అందుకే నేను వ్యాపారం చేద్దామని నిర్ణయించుకున్నాను. ఏదేమైనా మీకు నచ్చిన వచ్చిన పని చేయండి. అత్యాశకి పోయి మరింత అప్పుల పాలు కావద్దనేదే నా తాపత్రయమంతా. ఆచితూచి అడుగు వేద్దాం అని భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉండగా రాజుకాకి బాగా తెలిసిన స్నేహితుడు మిత్రకాకి పట్టణం నుంచి వచ్చాడు. మిత్రకాకి పట్టణంలో ఒక పౌల్ట్రీ ఫారంలో పనిచేస్తూ ఉంటాడు. ఏరా మిత్ర, ఇదేనా రావడం? లేదురా, రాత్రొచ్చి ఊర్లోని రచ్చబండ దగ్గర పడుకున్నా. పట్టణం పోయినా నీ పరాచకాలు మాత్రం పోలేదు. నువ్వు మారలేదు. ఏమ్మా చెల్లెమ్మ, బావున్నావా?
బాగున్నానన్నయ్య. ఎలా వచ్చారు? వదినని కూడా తీసుకొస్తే బావుండేదిగా. ఇద్దరూ 2 రోజులుండేవాళ్లు. అయ్యో రాణి, వీడు రావడమే గగనం. ఇంకా మా చెల్లెమ్మని కూడా తీసుకొస్తాడా? నీకేంట్రా, ఊరి పట్టునున్నావు, ఎన్నైనా చెప్తావు. నేను పట్నం వలసపోయాను. అక్కడ పౌల్ట్రీ ఫారంలో పనిచేస్తున్నాను. అన్నయ్య, పౌల్ట్రీ ఫారం అంటే కోళ్ల ఫారమేగా? అవును చెల్లెమ్మా. నిజంగా మీరు దేవుడి అన్నయ్య. ఇప్పుడు వరాలివ్వమని అడుగుతావా ఏంటి రాణి? నువ్వు కాసేపు మాట్లాడుకుంటా ఉండరా. నువ్వు చెప్పు చెల్లెమ్మా. అన్నయ్య, పొలం సరిగ్గా పండడం లేదని ఆయన ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారు. ఏది బావుంటుందని, ఎలా చేస్తే బావుంటుందని తగిన సలహాలు సూచనలు తీసుకుందామంటే అందుబాటులో ఎవ్వరూ కనిపించలేదు. అంటే నన్ను పూర్తిగా మర్చిపోయారన్నమాట. మర్చిపోవడం కాదురా, నువ్వెక్కడో పట్టణంలో ఉంటావు, ఫోన్లో మాట్లాడితే ఎలా అని అడగలేదు. చూడరా రాజు, ఇప్పుడు పల్లెల్లో నాటుకోళ్ల వ్యాపారం బాగా సాగుతోంది. పెట్టుబడి తక్కువగా ఉంటుంది, నష్టం కూడా పెద్దగా ఉండదు అని చెప్పాడు. నాటుకోళ్ల వ్యాపారమా? అవును చెల్లెమ్మా, ఇప్పుడు అందరూ నాటుకోళ్లనే ఇష్టపడుతున్నారు. మార్కెట్లో వాటికి మంచి డిమాండ్ కూడా ఉంది. ఆ మాట రాజు కాకిని రాణిని ఆలోచింపచేసింది. నాటుకోళ్ల పెంపకం ఎలా ఉంటుందో తెలియదన్నయ్యా. నేనున్నాను కదా చెల్లెమ్మ, అన్నీ వివరంగా చెప్తాను. మీరు వివరంగా చెప్తానంటే మేమెందుకు వద్దంటామన్నయ్యా అని రాణి పిచ్చుక చెప్పగానే మిత్రకాకి వివరంగా మొదలుపెట్టాడు. ఒరే రాజు, ముందుగా చిన్న షెడ్డు కట్టించుకోండి. 200, 300 పిల్ల కోళ్లతో మొదలుపెట్టండి. మొదట ఫీడ్ ఖర్చు, మందులు, కూలీ ఖర్చు కలిపి కొంచెం కష్టం అవుతుంది. కానీ మార్కెట్ రేట్ బావుంటే లాభం ఖాయం. చికెన్కి ఎప్పుడు మార్కెట్లో మంచి ధర ఉంటుందిరా. అవునన్నయ్యా, ఎప్పుడు చూసినా చికెన్ ధర పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గడం లేదు. ఒకవేళ తగ్గినా ఎక్కువ రోజుల ధర కూడా ఉండదు, మళ్లీ పెరుగుతూనే ఉంటుంది. ఏరా రాజు, ఇంకా ఆలోచిస్తున్నావెందుకురా? ఏమైనా అనుమానం ఉంటే అడగరా, నేనున్నాను కదా. నువ్వు చెప్పిన నాటుకోళ్ల వ్యాపారం బానే ఉందిరా, కానీ నాకర్థమైందండి. వ్యాపారం మొదలు పెట్టడానికి డబ్బులు కావాలి కదా. మీరిప్పుడు ఆ డబ్బుల గురించే కదా ఆలోచిస్తున్నారు. అవును రాణి, ఎవరి దగ్గర అప్పు చేద్దాం? ఎవరు మనల్ని నమ్మి అప్పిస్తారు చెప్పు అని భర్త రాజుకాకి అడగ్గానే భార్య రాణి పిచ్చుక మౌనంగా ఉంటుంది. అప్పుడు స్నేహితుడి మిత్రకాకి కల్పించుకున్నాడు. అంతలా బాధపడకండిరా, గ్రామీణ సహకార బ్యాంకు నుంచి రుణం తీసుకున్నాన్లే. గ్రామీణ సహకార బ్యాంకు వాళ్ళు మనకు రుణం ఇస్తారా? ఇస్తారా. గ్రామీణ సహకార బ్యాంకు ఉన్నదే మనలాంటి వాళ్ళకి రుణాలివ్వడానికి. రేపెళ్ళి మాట్లాడదాం, తక్కువ వడ్డీ ఉంటుంది అని వివరంగా చెబుతాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున రాజుకాకి, రాణిపిచ్చుక, మిత్రకాకి ముగ్గురూ కలిసి గ్రామీణ సహకార బ్యాంకుకు వెళ్లారు. బ్యాంక్ మేనేజర్ శశి పావురానికి తమ నాటుకోళ్ల వ్యాపారం గురించి వివరంగా చెప్పి కావలసిన రుణాన్ని అడిగారు.
ఆలోచన చాలా బావుందండి. పైగా మీ గురించి నాకు తెలుసు కూడా. ఎంతోమంది వలసపోతుంటే మీ భార్యాభర్తలిద్దరూ ఊర్లోనే ఉంటూ వ్యవసాయం కూడా చేస్తున్నారు. ప్రకృతి సహకారమే సరిగ్గా లేదు. కనీసం మా గ్రామీణ బ్యాంక్ సహకారమైనా మీకు తోడుగా ఉంటుంది. మీరడిగిన రుణాన్ని మంజూరు చేస్తాను అని చెప్పింది. అది విని రాజుకాకి, రాణిపిచ్చుక, మిత్రకాకి చాలా సంతోషపడ్డారు. 2 రోజుల్లో గ్రామ సహకార బ్యాంక్ నుంచి చిన్న రుణం తీసుకున్నారు. మిత్రకాకి తన ఫ్రెండ్ రాజుకాకి షెడ్ కట్టడంలో సహాయం చేశాడు. షెడ్డుకి దగ్గరలో నీటి సదుపాయం, గాలి చలామణి బాగా ఉండేలా చూసుకున్నారు. తర్వాత 250 పిల్ల కోళ్లను కూడా తెచ్చుకున్నారు. మొదటిసారి పిల్లల సంరక్షణ కొంచెం కష్టం అనిపించింది. కొన్ని చనిపోయాయి కూడా. కాని రాజుకాకి, రాణి పిచ్చుక బాధపడలేదు. ఈ నాటుకోళ్ల వ్యాపారం కలిసిరాదని వదిలిపెట్టనూ లేదు. ఇది కూడా నేర్చుకోవడమే కదా రాణి, కొంచెం జాగ్రత్తగా చూసుకుందాం. అవునండి, నాటుకోళ్ల వ్యాపారం మనకు కొత్తే కదా. ఇప్పుడు మనం ప్రతిదీ నేర్చుకుంటున్నాం. దెబ్బలు తగులుతాయి, ఓర్చుకోవాలి, నేర్చుకోవాలి. అప్పుడే కదా మనం ముందుకెళ్లేది. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో మీలాంటి భార్యాభర్తలను నేనెక్కడా చూడలేదురా. మీరెప్పటికీ ఇలాగే ఉండాలి అని చెప్పిన మిత్రకాకి సహాయంతో కోళ్లకి పెట్టిన దాణా గురించి, టెంపరేచర్ కంట్రోల్ వంటి విషయాలు నేర్చుకున్నారు. ఇద్దరు కలిసి పిల్లకోళ్లకు నీరు, ఆహారం సమయానికి పెట్టేవాళ్లు. ఒకరోజు, చెల్లెమ్మా, ఒరే రాజు, ఇక నేను పట్నం బయలుదేరతాన్రా అని మిత్రకాకి చెప్పగానే రాజుకాకి రాణిపిచ్చుక అయోమయంగా ముఖాలు చూసుకున్నారు. వాళ్ళకి బాధేసింది. ఇప్పుడు నువ్వు పట్నం ఎందుకురా పోవటం? ఇదేం ప్రశ్నరా, పనిచేసుకోవడానికి వెళ్ళాలి కదరా. అది కాదన్నయ్యా. అర్థమైంది చెల్లెమ్మ, మీతో ఉండిపోమ్మని అంటున్నారు అంతేనా? అవునన్నయ్యా, ఎంతో కష్టపడి మాతో నాటుకోళ్ల వ్యాపారం పెట్టించారు. ఇక పట్నం పోయి పనిచేయడం ఎందుకు చెప్పండి. వదినను కూడా ఇక్కడికే రమ్మని చెప్పు. అందరం ఇక్కడే ఉందాం, నాటుకోళ్ల వ్యాపారాన్ని చూసుకుందాం. చాలా మంచి మాట చెప్పావు రాణి. లాభమైనా నష్టమైనా పంచుకుందాన్రా, ఉండిపో. చెల్లెమ్మని కూడా రమ్మని చెప్పు. అది కాదురా రాజు, నువ్వేం చెప్పినా నేను వినను. మనం కలిసే ఈ నాటుకోళ్ల వ్యాపారం చేస్తున్నాం అంతే అని రాజుకాకి గట్టిగా చెప్పాడు. దాంతో మిత్రకాకి మరొక మాట మాట్లాడలేదు. వాళ్లతోనే ఉన్నాడు. నెలల కొద్దీ పడిన వారి శ్రమ ఫలించింది. మొదటిసారి లాభం తక్కువ వచ్చింది. కాని రాజుకాకి రాణిపిచ్చుక ఆనందించారు. చాలా thanks రా మిత్ర, సరైన సమయంలో వచ్చి మాతో నాటుకోళ్ల వ్యాపారం పెట్టించాం. ఇన్నాళ్లు పడిన శ్రమకి ఫలితం దక్కింది. మన చేతుల మీదుగా వచ్చిన సంపాదనరా ఇది, మన గెలుపు. అవునన్నయ్యా, ఇది ఖచ్చితంగా మన గెలుపే. వ్యాపారాన్ని మరింతగా పెంచుకుందాన్రా అని మిత్రకాకి చెప్పగానే రాజుకాకి రాణిపిచ్చుక అడ్డు చెప్పలేదు, ఒప్పుకున్నారు. రెండోసారి 400 పిల్లలను తెచ్చుకున్నారు. ఈసారి అనుభవం ఉంది కాబట్టి కోడి పిల్లలు చనిపోవడాలు తక్కువయ్యాయి. స్థానిక మార్కెట్కి అమ్మకాలు కూడా బాగా జరిగాయి. దగ్గర్లో ఉన్న హోటళ్లకు కూడా సరఫరా చేయటం మొదలుపెట్టారు. కొద్ది నెలల్లోనే రాజుకాకి కుటుంబం రుణం మొత్తం తీర్చేసింది. మిత్రులు రాజుకాకి, మిత్రకాకి పక్కపక్క ఇళ్లు కూడా కట్టుకున్నారు. వారి ఇళ్లల్లో కొత్త ఆశల దీపాలు వెలిగాయి.
రాజు, మనం వ్యాపారం కొంచెం పెద్దదిగా మార్చుకుందాంరా. తప్పకుండా మిత్ర, ఎలా అన్నది కూడా నువ్వే చెప్పు. నాటుకోళ్లతో పాటు గుడ్ల కోళ్లు కూడా పెంచుదాం. మార్కెట్లో రెండు రకాల డిమాండు ఉందిగా. రాజుకాకి సంతోషపడ్డాడు. ఆలోచన బావుందిరా. మనం కొత్తది నేర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నంతకాలం ఎదుగుతూనే ఉంటాన్రా. నిజం చెప్పావురా. ఇక నుంచి నాటుకోళ్ల వ్యాపారం నువ్వు చూసుకో, గుడ్ల కోళ్ల వ్యాపారం నేను చూసుకుంటాను. అలా వేరువేరుగా వద్దురా, అంతా కలిసే ఉంటుంది, మనమే చూసుకుందాం. నువ్వు వేరు నేను వేరు వద్దు. ఈ రోజు వ్యాపారంలో వేరు పెడితే రేపు మనం స్నేహంలో కూడా వేరుపడే అవకాశం రావచ్చు. అది నాకిష్టం లేదు. సరేలేరా అని ఇద్దరు కలిసి నాటుకోళ్ల వ్యాపారంతో పాటు గుడ్ల కోళ్లను కూడా పెంచడం మొదలుపెట్టారు. అలా ఒక పేద రైతు కుటుంబం తమ కష్టాన్ని మార్గంగా మార్చి స్వాభిమానంతో జీవనం.